Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ప్రతి బుధవారం జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నాయో చూద్దాం. మరి చాలామంది అయితే ఆవుల వీడియోస్ తీయండి అని చెప్తున్నారు. చూద్దాం ఈ వారం మరి రేట్లు ఎట్లున్నాయి దేవరకద్ర మార్కెట్లో. చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు రేట్లు అయితే చూద్దాం. మళ్ళా నాయక్, ఎంత ఉంది ఆవుకు?
యాభై రెండు చెప్పినా.
యాభై రెండు వేలు. కట్టిందేమన్నా? ఎన్ని నెలల సుడితో ఉంది? ఆరు నెలల సుడి. గడెంగిట్లో పోయిందా ఆవు? ఏ సైడ్ పోతుంది? దాపల సైడ్ అయితే గడెం కూడా అవుతాట. ఎన్ని ఈతలు అవుతుంది? రెండు ఈతలు. మన పాలు ఇస్తుంది ఇన్నప్పుడు? పాలు పొదుగు దగ్గర పెట్టినామన్నదే. పొదుగు దగ్గర కూడా దగ్గరికి పోతే మళ్ళీ సంకకాడికి పోతే కూడా ఏమంటలేదు. మన దేవురు వల్లూరు, జడ్చర్ల, మహబూబ్నగర్ జిల్లా.
మాది ఒళ్ళు
పేరు లాస్య.
లాస్య.
నెంబర్ చెప్పు.
నంబర్ నోటెడ్ లేదన్న.
నోటెడ్ లేదా? నెంబర్ అయితే నోటెడ్ అయితే లేదట ఇల్లది. ఎవరిది ఆవు? ఆవుని తెచ్చిన ఈ వారం. ఎట్లా ఆవు రేటు ఇది? తూర్పు ఆవా? తూర్పు ఆవు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. దూడ కూడా ఉంది, కోడి దూడ ఉంది. ఎన్ని నెలల దూడ ఉంటుంది ఇది? మూడు నెలల దూడ. ఇస్తుందా పాలు? మళ్ళా మనకి ఇస్తుందా? లీటర్ పాలు కూడా ఇస్తుందట. మనదే ఊరు? మణికొండ, మామ్నార్ మండల్, మామ్నార్ జిల్లా. పేరేం పేరు? చంద్రాయుడు. ఎవరికైనా ఆవు కావాలనుకుంటే వ్యాపారం చేస్తుంటారు. వీళ్ళతోన ఎద్దులు కూడా ఉంటాయి. ఎవరికైనా నచ్చితే చంద్రాయుడిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు. Nine five four two nine two two nine four two six nine five. Funds ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకో మాట్లాడుకోవచ్చు. ఇది తూర్పు ఆవు, పొట్టి కూటాయి. మంచి మంచి గిత్తలు అయితే పుడుతుంటాయి దీనిలకు. నల్లమల్లలో ఫేమస్ ఇవి. అచ్చంపేట, అమ్రాబాద్ ఏరియాలో ఎక్కువ ఉంటాయి ఆవులు అయితే. ఫండ్స్ ఈడ కూడా ఆవులు ఉన్నాయి. ఏం తరుపు దూడనా ఇది? రెండు తరపులే. ఎన్ని నెలల కట్ట ఉంటుంది ఇది?
అంటే ఇది ఐదు నెలలు, అది నాలుగు నెలలు అనుకో.
ఇది ఐదు నెలల కట్టట, అది నాలుగు నెలల కట్టట. రెండు తరపు దూడలే. ఎంత ఉంటుంది రేటు దీనికి ఇప్పుడు? రెండింటి కలిపి డెబ్బై ఎనిమిది వేలు. ఏ ఊరు మనది?
ఇది రాంకిష్టాపురం, రాంకిష్టాపురం,
ఊరు పేరు కూడా మర్చిపోతువా?
రాంకిష్టాపురం
రామకృష్ణాపురం. మండలం ఏది?
మండలం కొత్త ఇది
కొత్తకోట మండలా? పాలెంపాకలు ఉన్నదా? పాలెంపాకలు ఉన్నదా? రామకృష్ణాపురం, కొత్తకోట మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు? సేను, వనపర్తి జిల్లా. ఇంటి ఆవులేనా ఇవి? గడాలు గిట్ల నేర్పినా? ఓకే, ఎద్దుల బండి తిప్పినావు. నెంబర్ చెప్పు సార్ అయితే మరి. ఈ పిల్ల తెలియదా?
నీకు? అరే నెంబర్ తెలియకుంటే ఎట్లా ఇప్పుడు నీకు? పిల్లలకి ఇంత ఇంత పిల్లలు తక్కువ చెప్తారు నెంబరు.
మా తాత మా తాత.
ఎవరు మీ తాత నెంబర్ తెలవాలి, నోటెడ్ ఉండాలి నీకు తాత అయితే.
ఏడు
ఏడు
తొమ్మిది ఏడు తొమ్మిది సున్నా
ఫస్ట్ నుంచి చెప్పు. తొమ్మిది ఏడు ఇక్కడి నాకు ఇక్కడి ఓకే. తొమ్మిది ఏడు సున్నా ఒకటి తొమ్మిది నాలుగు ఐదు ఏడు ఒకటి ఆరు ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్తకోట మండలం, రామకృష్ణాపురం, వనపర్తి జిల్లాకు చెందిన సీనా అని పేరు. సీనుని కాంటాక్ట్ చేయండి. ఈ పెద్ద మనిషిది ఇంకో ఆవు కూడా ఉంది. ఇది ఇది ఎంత రేటు ఆవు? ఏం దూడ అది?
కోడిదూడ.
కోడి దూడ. ఎన్ని నెలల దూడ అది?
సంవత్సరం కాలే
సంవత్సరం కూడా కాలే. మళ్ళీ ఏమైనా కట్టిందా?
కట్టింది.
ఏంది ఎన్ని ఎన్ని నెలలు ఉంది ఇప్పుడు మళ్ళా
సంవత్సరం లోపల కట్టింది, మళ్ళీ కట్టింది.
ఆవు? ఎన్ని నెలల సుడితో ఉంది అంటే?
ఇదే ఏడు నెలలు ఉంటుంది
ఏ నెలల కట్టుందా? ఇస్తుందే పాలు మరి?
పాలు బండి
ఇప్పుడు బంద్ అయినా కానీ ఇన్ని అప్పుడు ఎన్ని ఇస్తుంది?
లీటర్ పాలు
లీటర్ పాలు ఇస్తుంది. దీనివేనా ఇట్లా అద్దుళ్ళు?
కాదు కాదు దాని వేరే.
దాని తల్లి వేరే ఉందా? ఇంతకుముందు నెంబర్ చెప్పింది కదా, అదే నెంబర్ కాంటాక్ట్ చేయండి. కొత్తకోట మండల్, రామకృష్ణాపురం, వనపర్తి జిల్లా అవుతుంది.
పత్తి ముప్పై ఐదు
ఎవరు ఆవులు ఎవరు?
మాదే సార్.
ఎట్లుంటాయి రేటు ఇప్పుడు ఇవి?
డెబ్బై ఐదు చెప్తున్నాను సార్.
డెబ్బై ఐదు.
అవును సార్.
రెండు గడాలు పోయినట్టున్నాయి.
రెండు గడాలు సేద్యపాలు.
ఆవు ఏ ఊరు మనది?
మనది కిలగనపురం
ఖిల్లా గన్పూర్ మండల్. ఊరు అదేనా పక్కల్నా?
ఊరు పక్కల బంగారుగుడి షాపు, బంగారుగుడి షాపు,
షాగాపూరా?
బంగారుగుడి షాపు
అంటే ఇప్పుడు కట్టినా ఇప్పుడు ఆవులు మళ్ళా ఎన్ని నెలలు ఉంటుంది ఇది?
రెండు కట్టినాయి సార్. ఇది ఇది మూడు నెలల సుడు ఉంటే అది నాలుగు నెలల సుడు.
ఇది రెండు నెలల సుడి, అవతలది నాలుగు నెలల సుడు.
ఇది మూడు నెలల సుడు, అది నాలుగు నెలల సుడు.
ఇది మూడు నెలలు, అవతలది నాలుగు నెలలు.
నాలుగు నెలలు.
ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి ఇవి?
ఇది ఇప్పుడు అయితే మూడు అయితే, అది ఇప్పుడు అయితే రెండు అయితే.
ఇప్పుడు ఇంతే ఇది లెఫ్ట్ సైడ్ది మూడో ఈతనంట.
రెండే వండుతుంది.
అది రెండు పాలలో ఉందంట, కానీ ఇంతవరకు ఓ ఈత ఈనిందంట. ఇప్పుడు మళ్ళా సెకండ్ అంట, ఇప్పుడు సుడితో ఉంది. రెండు సేద్యమే చేస్తాయంట. మరి రేట్ ఎంత అంటే
రేట్ అరవై అరవై డెబ్బై ఐదు చెప్పినాం, అరవై ఐదు అరవై
డెబ్బై ఐదు వేలు చెప్తే అరవై ఐదు వేలు అడుగుతున్నారా?
అడుగుతున్నాం.
మరి నువ్వెంతకి దిగిపోదు అనుకో.
ఏమో వెయ్యి రెండు వేలు వస్తే ఇస్తారని, వెయ్యి రెండు వేలు వస్తే ఇస్తారని.
వెయ్యి రెండు వేలు ఎక్కువ వస్తే ఇడిచి పెడతావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు Tuke Naik, Tuke Naik.
తూకే నాయక్. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine one double seven five three four six zero six.
Nine one double seven five three four six zero six. Friends ఎవరికైనా కావాలనుకుంటే, ఆవులు కావాలనుకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేయండి. ఖిల్లా గన్పూర్ మండల్. ఊరేదంటే బందర్గుండ్ శాఖాపూర్ తాండానంట.
Bangaragudi shop, Thanda Thanda
నచ్చితే గిన ఒకసారి సేల్ కాకుంటే వ్యాపారమా రైతానేమో?
వ్యాపారం.
వ్యాపారం చేస్తుంటా. ఎప్పుడు కనిపించలే?
మా నాయకుడి వస్తుంది.
ఆహాహా, తక్కువ అప్పుడప్పుడు వస్తుంటాం.
ఉందే చెప్పాలి సార్, ఫోన్లో అవద్దని చెప్పాలి.
అవు అదే కరెక్టే చెప్పాలి. అదే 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 ఎప్పుడు అప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి చేస్తుంటాం అంతే. నచ్చితే కాంటాక్ట్ చేయండి.
వద్దు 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 నాయకు.
ఏ వద్దు వద్దు ఇయ్యను ఇయ్యను నేను నేను ఇయ్యను.
నేనే నేనే నేను వద్దులే.
లే వద్దు, నేనే వద్దు.
ఇప్పుడు ఇగో ఎదురుగా అది కావాలి కానీ మనం ఎందుకు ఊక
అది మన కోట్లాడు లేవు.
యా ఇవే ఇవేనా? ఇదే ఆవా? ఎంత అంటున్నా?
ముప్పై ఆరు తక్కువ అన్నట.
నీదేనా పెద్ద మనిషి?
మనది కదా అబ్బాయి.
నీదే ముప్పై ఆరు వేలా? ఏ ఊరు మనది?
ఎల్రెడిపల్లె,
ఎల్రెడ్డిపల్లి మండల్, కోయిల్కొండ మండల్, మహబూబ్నగర్ జిల్లా.
కోయిల్కొండ,
కోడిదూడ ఉందా?
కొడుతురా
ఇది తరపు దాందేనా?
దాందే
అది పళ్ళేసిందా పళ్ళు?
రాదు అట్లా తక్కువ నేను.
ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. మరి మీరేనా బండి?
లేదు, నేను బండి బుల్లరో వేసుకొచ్చిన.
అడుగుతున్నారు వాళ్ళు అయితే. ఎంత అడుగుతున్నారు?
అంతే అంతేలే.
ముప్పై ఐదు,
దీని ఒక్కదాన్నే? దీని ఒక్కదాన్ని ముప్పై ఐదు వేలు అడిగితే ఎంత చెప్తున్నాడు మరి?
ముప్పై ఆరు.
ముప్పై ఆరు వేలు. వెయ్యి రూపాయల కాడ ఉంది బేరం. వెయ్యి రూపాయల కాడ అయితే ఉంది.
మనం కూడా అమ్ముకోలేం అమ్ముకోలేం అమ్ముకోలేం.
పదుకున్నా ఆరు కూడా ఆమె చూడు.
పట్టు.
పట్టు నాలుగున్నర అన్న పోబాయ్ కొద్ది ఊకే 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 పో పో.
లే వద్దు, నేను అట్లే అట్లా ఇయ్యను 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 ఐదు అడిగితే ఇచ్చలేను నేను, వద్దు పాటు. అరే నేనేమో ఇయ్యను అనుకో.
ఏం పేరు నీ పేరు?
నా పేరు బాలుడే.
బాలరెడ్డి. ఇప్పుడు దానికి ఏం చెప్తున్నావు దూడకి?
అది పోయింది ఇరవై ఐదు,
దానికి ఒకదానికి ఇరవై ఐదు వేలు, దీనికి ముప్పై ఆరా?
ముప్పై ఆరు.
సరే నెంబర్ చెప్పు సారీ.
నాకు నోటికి లేదు.
నోటేకి లేదా? ఈయన నెంబర్ అయితే నోటే లేదట ఫ్రెండ్స్.
రెడీ.
మరి వీళ్ళు అడిగేటోళ్ళు అడుగుతున్నారు. నువ్వెంత? ముప్పై నాలుగున్నర అడిగితివా?
ముప్పై నాలుగు
ముప్పై నాలుగు వేలు.
అంత ఇస్తారా?
పెద్ద మనిషి ఐదు వందలు ఎక్కువ చేసినావు.
చెప్పినా నాకు
ఏ మనం కూడా
ముప్పై నాలుగు వేలు అడుగుతున్నాడు ఈయన. మరి వీళ్ళు ముప్పై ఐదు వేలు ఈయన ఫైనల్ అయితే ఇస్తాడట.
తెలియదా అడుగు. ఇగో ఆయన్ని ఊకే మనం కూడా ఏమో దాంతో ఆవు ముగ్గింది.
ముగ్గుతేవాయనే నువ్వు నాలుగు ఈతలు అంటే నేను పది ఈతలు అయింది అది.
నీవు ఎన్ని ఆవు ఆడ కొమ్ముగా చెప్తుంది. నువ్వు చెప్పేది ఏం లేదు, ఆడ ఆడ చెప్తుంది.
అదే లమ్మడల్లో బొచ్చాడని ముప్పై ఐదు వేలు పట్టాని ఇట్లా బెండ బెండ తెచ్చిస్తే వదిలేను. ఓకేనికి నువ్వు అట్లే అనుకుంటే పోతారు.
ఆయన కాదు, నీ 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 దొప్పకింది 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 దొప్పని.
నీకు తెలియంది ఏముందో నాకు తెలియదు ఏముందంట. రాదు నాకు ఆ మాట వాడకు. అడిగిన ధరకు నేను తక్కువ అమ్ముకుంటున్నా, తక్కువ అమ్ముకుంటున్నా.
ఇప్పుడు నీ నీవు కూడా మళ్ళీ తేవచ్చు, నేను అడగొచ్చు.
ఐదున్నర అయితే పెట్టుకోవే ఊకేమన్నా అయిపోతే పోకోక నాకు కూడా.
ముప్పై ఐదున్నర తీసుకోమంటున్నాడు.
కాదు రెండు ఏం చిన్నావా పుట్టిందే రెండు వందలే లేదు, నేను ఇయ్యను. అదే ఐదు ఐదు అడిగిన కాడికి అయితే ఇస్తా.
నీవు నాయకుడు అనే కొద్దీ నేను ఏమని అంటే నేను లోపలనే అది
అడగకపోతే ఏంటి ఏంటి నాయకుడే నేను ఇంకా తగ్గ చేస్తున్నాడు, తగ్గ చేస్తున్నాడు నాతోని.
ఇప్పుడు నీవు కూడా నీవు కూడా నాకు అది కాదంటే వద్దు కానీ వద్దుకో.
రెండు వందలు.
నేనేం బాగాలేదు కోటి ఊకేనికి ఆవు చిన్నావా దూడ ఉంది. మాకు పనులు ఉన్నాయి లేకుంటే అక్కడ అమ్ముకొని పోతాం.
ఇస్తుందా పాలు? ఏమి ఇస్తుంది?
లీటర్న్నర పాలు
లీటర్న్నర పాలు ఇస్తుంది.
నిన్న మూడు రోజులు ఏమన్నా తన్నదావు నువ్వు పట్టుకో
పో పిండి చూడు తన్నదాట.
పైన పట్టు.
పో పిండు తన్నదన్నప్పుడు పిండితే అయిపోయా.
అరే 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 అవన్నీ గోకి అవసరం డైరెక్ట్ పట్టి
మన అంత లేదే చెప్తాడు.
తంతే నిన్నే పట్టిస్తా పాటు నీకు అవసరం లేకుండా నీ అదే మాట ఊకేంటి
అరే చెప్పినా అయిపోయి పో.
ఏం అయిపోయానా? ఓకేనా?
ఓకే ఓకే ముప్పై ఐదు
ఎంత? ముప్పై ఐదు వేలు అయితే ఈయన కొన్నాడు ఫ్రెండ్స్. మరి ఏమో నీవు అమ్ముతావా ఏమన్నా?
ఆమెతోనే నేను
చెప్పు మళ్ళీ నెంబర్ చెప్పు అయితే.
six two eight one
Six two eight one
double two eight one nine three.
double two eight one nine three. Friends ఇప్పుడే ముప్పై ఐదు వేలకు కొన్నాడు. రేట్ వస్తే మాత్రం అమ్ముతా అంటున్నాడు. వీళ్ళు కొద్దిగా వ్యాపారం చేస్తుంటారు. మరి రాయనపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా.
మనం.
ఇప్పుడే రైతుతోనే కొన్నాడు. ఒకవేళ పైన రేట్ అయితే మాత్రం అమ్ముకి. ఇప్పుడే మళ్ళీ డబ్బులు కూడా కౌంటింగ్ చేస్తున్నాడు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆవు దూడ కోడి దూడ కదా, అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.